పదిహేను రోజుల క్రితం ప్రారంభించిన ధాన్యం కొనుగోలు కేంద్రంలో నేటి వరకు ఒక గింజ కూడా కొనుగోలు చేయటం లేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం షేరిల్లా గ్రామంలో మండల రైతు ఉత్పత్తిదారుల సహకార సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రం పదిహేను రోజుల క్రితం ప్రారంభించారు. కానీ కొనుగోలు మాత్రం చేయటం లేదని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పదిహేను రోజులుగా ఒక అధికారి కూడా ఈ ప్రాంతంలోకి రావటం లేదని, వర్షాలు కురవడంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని రైతులు అంటున్నారు. జల్లెడ పట్టే మిషన్ ద్వారా ధాన్యం జల్లెడ పడితేనే కొనుగోలు చేస్తామని చెప్తున్న అధికారులు ఆ జల్లెడ చెడిపోయినప్పటికీ వారు పట్టించుకోవటం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికైనా ఉన్నత అధికారులు స్పందించి ధాన్యం కొనుగోలును వెంటనే ప్రారంభించాలని రైతులు కోరుతున్నారు.
ఇగో ఇస్తరాకులు. అయితే ఈ మాట్లాడచ్చా?
మాట్లాడు.
ఈ జల్లెడకాడికి రావాల్సిన అవసరం ఏమొచ్చిందంటే సెంటర్లో ఈరోజు మనకు సీరియల్ ఉంది. ఆ సీరియల్ కాడ పొల్లుంది పెట్టుకోము అని చెప్పేసి ఒడ్లు నాలుగైదు సంచులు కాంట పెట్టినాక ఆపేసిరు. వెంకటరమణ సార్ ఫోన్ చేసి ఇక్కడ ఎవరు లేరు, సెంటర్ కాడ ఎవరు లేరు. వెంకటరమణ సార్ ఫోన్ చేసి ఏమంటుండంటే జల్లెడ పోయాలన్నాడు. సరే జల్లెడ పోస్తాం, మరి జల్లెడ ఎక్కడ ఉంది అంటే అన్నే కొల్లపురం మంజమన్ కొల్లపురం పక్కకు ఉంది, గుంజుకాచుకోరి అన్నాడు. గుంజుకాచుకోరి అంటే వీడికి వచ్చి చూసేసరికి ఇక మొత్తం లోపల ఇస్తరాకులు, దాంట్లో నీళ్లు, ఈ మోటార్ మీద పెండ, ఇది మొత్తం ఇక గడ్డి, సంవత్సరం కింద వదిలిపెట్టిన ఫ్యాన్ ఇది. ఒక్క సంవత్సరం అవుతుంది దాదాపు సంవత్సరం నాడు వదిలిపెట్టింది. ఇది నడవకపోతే ఎట్లా అని వెంకటరమణ సార్ అడిగితే ఏమంటుండంటే వారం రోజులు టైం పడుతుంది, మరి వర్షాలు పడుతున్నాయి కదా ఎట్లా అంటే మరి మీ ఇష్టం, అట్లయితే ఆగురి లేకపోతే బయట పెట్టుకోరి అనే మాట మాట్లాడుతుండు. ఎవరు కూడా రెస్పాండ్ అవుతలేరు దీనికి. ఈ చుట్టూ గడ్డి అడవిలాగా అయిపోయింది ఇది మొత్తము. ఇంట్లో ఈ అడవిలోనే ఇడిసబెట్టిరు, దీన్ని పట్టించుకునేది లేదు. గవర్నమెంట్ వాళ్ళు మరి సపోర్ట్ చేస్తలేరు అనేమో ఆయన వెంకటరమణ సార్ అంటున్నాడు. మరి గవర్నమెంట్ వాళ్ళు ఎప్పుడు సపోర్ట్ చేయాలి, దీన్ని జల్లెడ ఎప్పుడు చేపించుకురావాలి, మేము ఎప్పుడు కాంట పెట్టాలి, మొదలవుతుంది మీదకి వెళ్ళి వర్షాలు వచ్చే అవకాశం ఉన్నాయి. ఈ ఇస్తరాకులు ఏంది, ఈ నీళ్ళు ఏంది, ఈ చెత్త ఏంది, ఈ గడ్డి ఏంది? మరి గవర్నమెంట్ వాళ్ళు ఇవన్నీ ఇట్లా చేస్తారు కానీ రైతులకు ఇట్లా ఎందుకు సపోర్ట్ చేస్తలేరు? మరి ఇవన్నీ వదిలిపెడతారు, దీనికి కాస్ట్ పడతలేదా, వాళ్ళకి పైసలు వస్తలేదా దీనికి? దీన్ని ఏమో పైసలు పెట్టి కొనుక్కొస్తారు. మేము ఒడ్లు ఉట్టిగా ఎత్తుకొస్తున్నామా, పొల్లు కలిపిరని మాట్లాడుతున్నారు. ఒడ్లలో మేము పొల్లు కలిపిరు అంటారు, ఇక్కడికి వస్తున్నామో ఫ్యాన్ నడవది. ఏం చేయాలి మరి? ఆ ధాన్యం ఏమన్నా నాకు చెర్ల పోయమంటారా, మరి తీసుకపోతారా? ఎవరు రెస్పాండ్ అవుతలేరు సార్. మరి దీనికి ఎవరన్నా ఆదుకోండి అని మేము మా విజ్ఞప్తి.
ఒడ్డు నింపిరు, వేరు తక్కువ వచ్చింది, జల్లెడేయమన్నారు, వేస్తామని చెప్పినాం.
ఇప్పుడు రూపాయల చారణ వంతు వడ్లున్నాయి, ముప్పై పైసల వంతు ఉన్నాయి.
ఆడ ఉంది గుంజుకొచ్చుకో అంటే ఏడుందో మాకు తెలియదు సార్, మీరు గుంజు మీరు తెచ్చిస్తే మేము పోస్తామన్నాం.
అట్లా మీకు అందరి జల్లెడ పోయి కొట్టేసింది ఏం లేదు, మస్తు మంది వడ్లలో ఉంది.
అది ఖరాబ్ అయిందా సార్? అది ఖరాబ్ అయిందట మాకు తెలిసింది సార్.
పొల్లు నేను ఏమంటున్నా, మీరన్న ప్రకారమే గవర్నమెంట్ ప్రకారం
అది ఖరాబ్ అయింది అంటే ఎనిమిది రోజులు పది రోజులు టైం పడుతుంది, అప్పటిదాకా ఆగు నువ్వు అన్ని తర్వాత పెట్టుకో అని మాట్లాడుతున్నాడు. వెంకటరామ సార్ ఫోన్ చేస్తే ఒక్క సూపర్ వేరు లేరు, ఎవ్వరు లేరు.
ఏడు తీసుకోవాలి,
లేదు అంటే నువ్వు ఆంజనేయుల దానికి తీసుకోవా, ఆయన పెట్టుకోడు అంటే పెట్టుకోవాడా అని మాట్లాడుతుండు.
ట్రక్స్ రాసిస్తా అంటున్నావా?
గది కదా ఏం చేయాలి మరి? ఉంచన్నా పలకబెట్టన్నా మరి పెట్టుకోను.
ఈ మా ఈ ఒక్కరి రాసిస్తాం, మిగతా అందరూ ఇంకో ముప్పై పర్సెంట్ ఉంటాయి అట్లా.
వెంకట్రామ్ సారు మొత్తం అంతా మళ్ళీ పది గంటల దాకా కాండ స్టార్ట్ చేద్దాం అంటూ వెంకట్రామ్ సార్. ఇంత రైతులు ఏం కావాలి, ఇన్ని వడ్లు ఏం కావాలి, పది గంటల దాకా కాండ స్టార్ట్ కాదండి.
అందరి ఉన్నాయి, మస్తు ఉన్నాయి, చూపిస్తాం. నల్లగా ఎంతమంది ఉన్నాయి,
పది గంటలకు అమలు రమ్మంటే వాళ్ళు ఏమంటారు, మాకు ఎండ కొడుతుంది, ఎండలు ఎత్తలేం పోలే మేము వాళ్ళు అంటారు. వాళ్ళు వీళ్ళు ఈ మాట మాట్లాడుతారు, వెంకటరామ సార్ పది గంటల దాకా నింపకమంటున్నారు.
నల్లగా ఉన్నాయట, ఒడ్లు నల్లగా ఉన్నాయట, నల్లగా. మరి రండి సార్ వచ్చి నల్లగా ఉంటే ఒడ్లు అంటే తీసేస్తాం సెంట్రల్ రకెళ్ళి.
మరి మేము ఏం చేయాలి? లేదు ఒక కిలో ఎక్కువ పెడదామంటే వేటు వస్తలేదంటే ఒక కిలో ఎక్కువ అట్లన్నా పెట్టని, లేదు జల్లెడ తీసుకొచ్చి ఇవ్వండి మాకు.
మేము తీసుకపోతాం సెంట్రల్ రకెళ్ళి ఒడ్లు తీసుకపోతాం. నల్లగా ఉన్నాయంటే ఒడ్లు తీసుకుపోయి బయట చాలా
జల్లెడ ఏమంటారు, టైం పడుతుంది అంటారు.
ఓలాలు చెప్పిన వాళ్ళు రమ్మను, వస్తే ఒడ్లు ఎత్తుకోపోమంటే ఇక్కడ తీసుకపోయి పోసుకుంటాం.
దీనికి ఏమైనా సహకరిస్తుంటే సహకరించండి.
ఆయన నరసింహ మాట్లాడతాడు. ఇరవై రోజులు అవుతుంది ఇప్పుడు ఇది ధాన్యం ఇక్కడ తీసుకొచ్చి. ఇరవై రోజుల నుంచి ఇప్పటి వరకు ఓళ్ళు దీన్ని చూడలేరు. కాంట ఓపెన్ చేసి పది రోజులు అవుతుంది. నిన్న నుండి కాంటలు స్టార్ట్ చేసిరు. ఓపెనింగ్ ఫోటోలు ఏమో పదిహేను రోజుల కింద పెట్టిరు. ఇప్పటి వరకు ఇటు కోళ్ళు రాలేరు. నిన్న ఈ రోజు ఈ రోజు ఇప్పుడు ఈ రోజు సీరియల్ ఉంది మాది. ఈ సీరియల్ కాడ ఇప్పుడు ఈ ఒడ్లు నల్లగా ఉన్నాయి, ఒళ్ళు ఉంది, మేము పెట్టుకోము, ముప్పై ఏడు కిలోలు వస్తుంది, ముప్పై ఎనిమిది కిలోలు వస్తుంది, పెట్టుకోమని అంటున్నారు. ఒక్క సూపర్వైజర్ అంటాడు పొల్లు కలుపుకొచ్చింది అంటారు. ఒక్క ఆయన అంటాడు మీరు మీరు ఏమన్నా చేసుకోరు సంబంధం లేదు అంటాడు. వెంకటరామన్ సార్ ఏమంటుండు, ఒడ్లు నేను బయటకి ఇస్తా, ట్రక్ షీట్ రాసిస్తా, ఒడ్లు ఏ మిల్లులకన్నా తీసుకోరు, మీరు మీ ఇష్టం వచ్చిన దగ్గర తీసుకోరు, ఏం చేసుకుంటారో చేసుకోరు అంటాడు. జల్లెడని చూస్తే సంవత్సరం అవుతుంది జల్లెడ పక్కకు బీడు పొలంలో వాడేసి, జల్లెడలో నీళ్లు ఉన్నాయి, దానికి కరెంటు సప్లై లేదు. ఇప్పుడు సీరియల్ వచ్చింది, జల్లెడ పోయమంటుంది. జల్లెడ పోద్దామని మేము ఐదుగురం వచ్చినాం. ఈ ఐదుగురం వస్తే ఇప్పుడు కరెంటు లేదు, జల్లెడ లేదు. జల్లెడ తీసుకురమ్మంటే వారం రోజుల దాకా ఆగమంటుండు. ఎందుకు అంటే మాకు గవర్నమెంట్ నుంచి రాలేదు, దాన్ని చేపించుకురావాలి, చూపించుకురావాలి, మెల్లగా వస్తుంది, వారం రోజులు టైం పడుతుంది, మీ ఇష్టం, ఆగి తాగురు, లేకపోతే ఒడ్లు తీసుకపోరు, నేను ట్రక్ షీట్ రాసిస్తాను మాట్లాడుతున్నాను. మరి ఏంది ఇది? తగిన న్యాయం ఎవరైనా చేయగలుగుతారా, లేకపోతే రైతులు ఇట్లనే ముంచుకుంటూ పోతారా? చిన్న చిన్న విషయాలకేమో ఏదో కామెంట్లు పెడతారు, ఏదో చేస్తారు. ఈ ఒడ్ల కాడికి రాగానే ఎవరు ముందుకు రారు. ఏ రాజకీయం ఉండదు ఇక్కడ, రాజకీయం అవసరం లేదు మాకు. కావాల్సింది న్యాయం, పోవాల్సింది ధాన్యం ఈడ, అంతే. ఇది ఎట్లా చేస్తారో మాకు ఈరోజు సీరియల్ ఉంది, మాకు ఈరోజు వెళ్ళాలి, ఈ ఒడ్లు ఇడికెళ్ళి వెళ్ళిపోవాలి, వర్షం పడుతుంది, మొగులవుతుంది. ఈ రోజు రోజు ఈడికి ఇరవై రోజులు అవుతుంది తీసుకొచ్చి పోసి మేము ఇక్కడ.
సూపర్ వేలు
సూపర్వైజర్లు లేరు ఇప్పటికి. మేము పది గంటలకు తొమ్మిది గంటలకు వచ్చి కూర్చున్నాం. ఆయన వెంకటరాములు సార్ అంటున్నాడు, మీ వాళ్ళు మీ దగ్గర సూపర్వైజర్ అంటున్నాడు. ఏ సూపర్వైజర్ లేడు ఈడ. ఏమన్నా అంటే ఇంకా రాజకీయాలు చేస్తారు, వచ్చి ఇట్లా చెప్పిరు అట్లా చెప్పిరు అని. మరి ఇది ఎట్లా చేస్తారు? తగిన న్యాయం ఎవరు చేస్తారు? ఎవరైనా ముందుకు వచ్చి చేయండి. లీడర్లు ఎవరున్నారో, రాజకీయ నాయకులు ఎవరు వస్తారో చేయండి. ఆ వెంకటరాములు సార్ ఇంటికాడ ఉండే సీరియస్గా మాట్లాడుతున్నాడు, మీరు ఏం చేస్తామనుకుంటారో అది చేసుకోరు, మీరు ఏం చేసుకుంటారో చేసుకోపోరు అని ఆయన మరీ సీరియస్గా మాట్లాడుతుండ్రు. రైతుల మంది అంత బిచ్చగాల బతుకా మరి రోడ్ల పండు తిరుగుతున్నామా? చిన్న చీఫ్గా మాట్లాడుతుండు మొత్తం. ఆయన నల్లగున్నాయని చెప్పిరట, ఆయన రానేలేడు, నల్లగున్నాయని వాళ్ళు చెప్పిరంటే మీ వాళ్ళే చెప్పిరు అంటుండు. నల్లగున్నాయి అన్నప్పుడు ఇక్కడ ఇన్ఛార్జ్ ఎవరు, ఇక్కడ ఈ సెంటర్ ఓపెనింగ్ వాళ్ళు వాళ్ళు వచ్చి ఈ ఒడ్లు ఓపు ఇక్కడ అని చెప్తే మేము తీసుకుపోయి ఆ పెంట కుప్పలో పోసుకుంటాం ఒడ్లు మేము. ఇది ఏ ఏం మాట్లాడతారో మాట్లాడి మాకు దీనికి రిప్లై ఇవ్వండి, ఎవరు న్యాయం చేస్తారో చేయండి సార్ దీనికి, అంతే.
ఇప్పుడు
ఆయన వెంకటరామ సార్ మీతో మాట్లాడమంటున్నాను చెప్పి.
వెంకట్రామ్ సార్ ఏమంటుండు, సూపర్వైజర్లు వాళ్ళు మీ ఊరితో మాట్లాడుకో అని చెప్తున్నాడు. నువ్వేమో ఈ వస్తున్నా ఆగొస్తున్నా అని వీడికి రెండు గంటలు అవుతుంది, ఇంకా వస్తలేవు.
సరే, జల్లెడ పని చేస్తే లేదు, పని చేయకుండా మా పరిస్థితి అని చెప్పు మరి. ఎగబోసేందుకు క్వింటల్ రెండు క్వింటాలు కాదు, యాభై అరవై క్వింటాలు ఎన్ని అంటే ఎగబోయాలి చెప్పు మీరు అన్నట్ల. ఎన్ని రోజులు ఎగబోయాలి? వాతావరణం ఎట్లుంది? వస్తున్నా వస్తున్నా అని పొద్దుగల ఏడెనిమిది గంటల నుంచి ఫోన్ చేస్తే వస్తున్ననే ఉన్నావు. ఎమ్మెల్యేనైనా ఇప్పటికల్లా వచ్చి కొంచెం కలిసి పోతాడు కానీ అంతకు ఎక్కువ ఉంది నీది. ఎమ్మెల్యేనైనా వచ్చిపోతాడు కానీ అంతకు ఎక్కువ ఉంది అంటనా?
ఎన్ని ఎన్ని గంటలకు పోయాడు ఆయన? ఎన్ని గంటల ఎన్ని గంటల నుంచి ఫోన్ చేస్తున్నారు ఆయనకు చెప్పు నువ్వు.
నీకు ఎప్పటి నుంచి నీకు ఎప్పటి నుంచి ఫోన్ చేస్తున్నా నేను? ఎప్పటి నుంచి చేస్తున్నా? పొద్దున నుంచి ఫోన్ చేస్తున్నా, రావా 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 అంటే వస్తున్నా వస్తున్నా, ఇప్పటికి వచ్చినావా? నువ్వు ఇంకా వస్తున్నా వస్తున్నా అన్న మీద ఉన్నావు. ఇది ఫోన్.